హాయ్ అండి, welcome to Vasu properties. ఇప్పుడు మీ ముందు కూడా అప్రూవల్ ప్లాట్తో వచ్చాను. అదేవిధంగా మెయిన్ రోడ్డుకి అత్యంత దగ్గరగా ఫస్ట్ క్రాస్ రోడ్డు దాటంగానే థర్డ్ ప్లాటు. ఈ విధంగా 36 60 కొలతలతో రెడీ టు కన్స్ట్రక్షన్కి ఉపయోగపడేటువంటి ప్లాటు. లొకేషన్ అంతా సరౌండింగ్ ఈ విధంగా మంచి న్యూలీ కన్స్ట్రక్షన్స్, బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. 33 అడుగుల రోడ్డు, ఉడా అప్రూవలు, పడమర ఫేసింగ్ అండి. 36 60 కొలతలతో 240 గజాలు. అదేవిధంగా మెయిన్ రోడ్డుకి కూడా వెరీ నియర్గా ఉంటుంది. ఫస్ట్ క్రాస్ రోడ్ దాటంగానే ఈ ప్లాట్ అయితే వస్తుంది. Inner ring road phase 2 Gayatri నగర్లో అయితే ఈ సైట్ ఉంటుందండి. లొకేషన్ పరంగా బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. అదేవిధంగా ఈ ఏరియాలో మంచి మార్కెట్ కూడా ఉన్నటువంటి location. Only one thing, Annapurna Nagar, Sriram Nagar, Gayatri Nagar మాత్రమే ఈ లొకేషన్లో ఫేజ్ 2 లొకేషన్లో రెడీ టు కన్స్ట్రక్షన్కి ఉండి మెయిన్ రోడ్కి వెరీ నియర్గా కనెక్టివిటీ ఉన్నటువంటి మనం చెప్పినటువంటి లొకేషన్స్ బాగా డెవలప్ అవుతున్నాయి. ప్రైస్ కూడా ఆ విధంగానే ఉంటుందండి. గజం వచ్చేసి 52,000 చెప్తున్నారు. 50,000కి ఫైనల్గా వస్తుంది. పడమర ఫేసింగ్. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి. Vasu properties. Thank you.